నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు వీడియోలు లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ నాకు చాలా అవసరం. ఇది నేను నిలబడడానికి, మరిన్ని వీడియోలు చేయడానికి ఉపయోగపడుతుంది. జస్టిన్ ట్రూడో ఈ పేరు ఇటీవల కాలంలో మనం చాలా ఎక్కువ సార్లు విన్నాం. ఎందుకు అంటే భారత దౌత్యవేత్తలని కెనడా నుంచి బహిష్కరించడంలో వారికి ఒక ఖలిస్తానీ నాయకుడి హత్యతో ప్రమేయం ఉంది, వాళ్ళు దాంట్లో ప్రధాన పాత్ర వహించారు అని ఆరోపణలు చేయడంలో, భారత్ కెనడా సంబంధాలు దెబ్బతినడంలో ప్రధాన పాత్ర వహించిన వ్యక్తి. ఖలిస్తానీ నాయకుల్ని ఈయన భుజాన్ని వేసుకున్నాడు. ఎందుకు అంటే ఆయన పార్టీకి చెందిన ఒక ఖలిస్తానీ నేపథ్యం ఉన్న, ఒక పంజాబ్ నేపథ్యం ఉన్న ఒక వ్యక్తి మళ్ళీ ఎంపీగా ఎలక్షన్స్లో గెలవడం కోసం ఆయన వాళ్ళని భుజాన్ని వేసుకున్నాడు. అది ఒక రాజకీయం, అంతవరకు బాగుంది. అయితే చాలా విచిత్రమైన పరిస్థితిని ఇప్పుడు కెనడాలో స్థానికులు ఎదుర్కొంటున్నారు. అదేమిటంటే, మీరు ఇక్కడ వాళ్ళు కాదు వెళ్ళిపోండి అంటున్నారు. ఈ మాట అంటున్నది ఎవరు? మొన్నటి వరకు ప్రధాని ట్రూడో ఎవరినైతే భుజాన్ని వేసుకున్నారో వాళ్ళు. ఈ మధ్య ఒక వారం, ఒక 4-5 రోజుల క్రితం ఒక వీడియో ఇంటర్నెట్లో బాగా వైరల్ అయింది, సోషల్ మీడియాలో బాగా ప్రచారంలోకి వచ్చింది. అదేమిటంటే, కెనడాలో ఏదో ఒక ప్రదేశం, ఆ ప్రదేశం ఏమిటి ఇది అనేది ఐడెంటిఫై కాలేదు, అట్లీస్ట్ నేను చూసిన వరకు ఐడెంటిఫై కాలేదు. కానీ అక్కడ ఖలిస్తానీ వాళ్ళు ఒక మీటింగ్ జరుగుతుంది. అంటే ఈ నగర సంకీర్తనలు జరుగుతారు కదా, ఇప్పుడు వీళ్ళు మొన్న గురునానక్ జయంతి రోజున చేశారు కదా, ఆ నగర సంకీర్తన సందర్భంలో ఒక చోట ఖలిస్తానీ వాళ్ళు ఈ మీటింగ్ పెట్టుకున్నారు. దాంట్లో వాళ్ళంతా జెండాలు, వాళ్ళ ఆయుధాలు ఇవన్నీ తీసుకుని వచ్చారు, డ్యాన్సులు చేశారు, అంతా జరిగింది. అక్కడ ఒక వీడియో రికార్డ్ అయింది. ఆ వీడియోలో ఒక అతను మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడుతున్న అతని ఫేస్ కవర్ కాలేదు, కానీ అతను ఏం చెప్తాడంటే, అతను ఎవరిని విమర్శిస్తున్నాడు అంటే స్థానిక కెనడియన్లు విమర్శిస్తున్నాడు. ఏమని? మీరు బ్రిటన్ నుంచి, యూరోప్ నుంచి ఇక్కడికి వలస వచ్చారు, we are నేటివ్ ఇండియన్స్, ఇది మాది, ఇది కెనడా మా దేశం, మీది కాదు, మీరు మీ దేశాలకు సర్దుకు వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండే అవకాశం లేదు, అవసరం లేదు అన్నట్టు మాట్లాడుకొచ్చాడు. అది I think around 2 minutes 2 minutes 30 seconds 37 seconds video. సరే, దాంట్లో ఆ మాట్లాడిన అతని మొహం చూపించలేదు, కానీ అతను మాట్లాడింది రికార్డ్ అయితే చూపించారు. సరే, దీంట్లో మళ్ళీ ఇది మ్యానిపులేట్ అయిందా ఇంకోట ఇంకోట అనే ఇది సందేహాలు కూడా ఉన్నాయి. కానీ ఓవరాల్గా పిక్చర్ ఏం కనబడుతోంది అంటే ఖలిస్తానీయులు క్రమంగా అన్ని సెక్షన్స్ మీద వాళ్ళు గ్రిప్ పెంచుకుంటున్నారు కెనడాలో. అంటే ఆ గ్రిప్ ఎంత పెరిగింది అంటే వేరే దేశంతో దౌత్య సంబంధాలు దెబ్బతిన్నా పర్వాలేదు, కానీ లోకల్గా ఉన్న సిక్కుల మద్దతు కోల్పోతే మనం అధికారంలోకి రాము అని అధికారంలో ఉన్న పార్టీ భయపడేటంత పరిస్థితికి పెరిగింది. అంటే ఇక్కడి నుంచి ఎవరైనా మైగ్రేట్ అయ్యి వేరే చోటుకి వెళితే వాళ్ళ వల్ల ఇక్కడ వాళ్ళకు కూడా మేలు జరగాలి, కీడు జరగకూడదు. మన ఇంటి నుంచి ఎవరైనా పక్కింటికి వెళితే మన వాళ్ళు అక్కడ బిహేవ్ చేసే తీరు మీదే వాళ్ళు మనకి ఇచ్చే రెస్పెక్ట్ ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, అసలు ఆ రెస్పెక్ట్ అనేది పోయే పరిస్థితి వస్తుంది. Because of Khalistanis కెనడాలో పరిస్థితి ఏమిటి అంటే స్థానికులు ఇండియన్స్ అంటేనే హేట్ చేసే పరిస్థితి వచ్చేస్తుంది. This is surely not inevitable. It is one. రెండోది, దౌత్యపరంగా కూడా, అంటే దౌత్యపరమైన సంబంధాలు దెబ్బతిన్నా పర్వాలేదు, కానీ వీళ్ళ మద్దతు మేము తిరిగి అధికారంలోకి వచ్చి తీరాలి అనే ప్రయత్నంలో ట్రూడో అండ్ టీం చేస్తున్న ఇదే ప్రయత్నం ఏదైతే ఉందో దానివల్ల కూడా భారత్ కెనడాల మధ్య సంబంధాలు దెబ్బతినడమే కాదు, అక్కడ లక్షల సంఖ్యలో ఉన్నారు భారతీయులు. వీళ్ళందరి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారబోతోంది. ఆల్రెడీ ఇప్పటికే కెనడాలో హౌసింగు, ఎసెన్షియల్ కమాడిటీస్ వీటి పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది అనేది సమాచారం వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఖలిస్తానీయులు ఇది మా దేశం మీరు వెళ్ళిపోండి అని స్థానికులను వెళ్ళగొట్టే పరిస్థితుల్లో అక్కడుండే ఇండియన్స్ పరిస్థితి ఇంకాస్త ఇబ్బందికరంగా మారుతుంది. They have to face serious consequences. బహుశా నేను కూడా ఇది లోకల్గా ఖలిస్తానీ గవర్నమెంట్ అడ్రస్ చేయాల్సిన విషయమే, ఇండియా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేయగలిగింది ఏం లేదు. కానీ still because it is a challenge for existence of Indians, the government has to involve at one point or the other point.